ఇండియన్ ప్రీమియర్ లీగ్ రెండు వేల ఇరవై ఐదు సీజన్ మే పదిహేడున రీస్టార్ట్ కానుంది. ఆరంభ పోరులో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుతో కోల్కతా నైట్ రైడర్స్ తలపడనుంది. ఈ మ్యాచ్లో ఆర్సీబీ గెలిస్తే ఈ సీజన్లో అధికారికంగా ప్లే ఆఫ్స్ చేరిన మొదటి మ్యాచ్ అవుతుంది. ప్రస్తుతం ఆర్సీబీ పదహారు పాయింట్లతో లీగ్ టేబుల్లో రెండో స్థానంలో కొనసాగుతుంది. ఐపీఎల్ ఆరంభం నుంచి ఉన్న ఇప్పటి వరకు ఆర్సీబీ ఒక్క టైటిల్ కూడా నెగ్గలేదు. మూడు సార్లు ఫైనల్ వరకు చేరిన తుదిమెట్టుపై బోల్తా పడి రన్నరప్ ట్రోఫీతో సరిపెట్టుకుంది. అయితే ఈ సీజన్లో మాత్రం ఆర్సీబీ రెచ్చిపోయి ఆడుతుంది. బ్యాటింగ్, బౌలింగ్, ఫీల్డింగ్ అద్భుతంగా ఉన్నాయి. అయితే ప్లే ఆఫ్స్కు ముందు ఆర్సీబీకి భారీ షాక్ తగిలింది. ఆర్సీబీ కెప్టెన్ రజత్ పటిదార్ గాయంతో మిగిలిన మ్యాచ్లకు అందుబాటులో ఉండేది అనుమానంగానే కనిపిస్తుంది. వేలి గాయంతో పటిదార్ ఇబ్బంది పడుతున్నాడు. కేకేఆర్తో మే పదిహేడున జరిగే పోరుకు అతడు అందుబాటులో లేడని సమాచారం. అంతేకాకుండా అతడు కోలుకోవడానికి చాలా సమయమే పడుతుందని సమాచారం. ఈ నేపథ్యంలో అతడు మిగిలిన ఐపీఎల్కు దూరమయ్యే అవకాశం ఉంది. అదే జరిగితే ఆర్సీబీకి పెద్ద షాక్ అనే చెప్పాలి. ఇప్పటికే కీలక పేసర్ హజిల్వుడ్ కూడా మిగిలిన మ్యాచ్లకు దూరమయ్యాడు. గాయం కారణంగా తాను ఇండియాకు రాలేనంటూ ఆర్సీబీకి తెలియజేశాడు. ఇక దేవదత్ పడిక్కల్ కూడా గాయం కారణంగా ఐపీఎల్కు దూరమైన సంగతి తెలిసిందే. ప్రస్తుతం ఉన్న దరిద్రాలన్నీ ఆర్సీబీకే చుట్టుకున్నట్లు ఉన్నాయి.